Hello friends, welcome back to my channel.
Friends, మనమైతే కార్ని అప్గ్రేడ్ చేయడానికి వెళ్తున్నాం. అంటే ఏం చేయబోతున్నానో మనం కొంచెం ముందుకు వెళ్ళాక ఆ షాప్కి వెళ్ళి తెలుస్తుంది. సో మీరు వైజాగ్లో ఆ షాప్కి వెళ్ళాలంటే నన్ను ఫాలో చాలు, వెళ్ళిపోవచ్చు హ్యాపీగా. సో నేను మీకు క్లియర్ కట్గా మ్యాప్ పెడతాను అండ్ లొకేషన్ కూడా పెడతాను అండ్ ఈజీగా వెళ్ళొచ్చు. తర్వాత ఏంటంటే మనకి అక్కడ ఏం చేస్తారో కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. సో వీడియో మొత్తం చూస్తే మీకు ఒక క్లియర్ ఐడియా వస్తుంది అక్కడ ఏం చేస్తారు అండ్ నేను కార్కి ఏ అప్గ్రేడ్ చేయబోతున్నాను. సో లేట్ చేయకుండా ఇక రైట్ వ్యూలోకి వెళ్దాం. Let's go.
Friends, మనమైతే రైడ్ వ్యూలోకి వస్తాం. మీరు కనుక Citroen C3 detail review తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, చూసేయండి. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే మనం కార్కి అప్డేట్ చేస్తున్నాం కదా, అప్డేట్ ఏంటంటే చెప్తాను, కంగారు పడకండి. మనం యాక్చువల్గా మా బ్రదర్ చెప్పిన షాప్కి వెళ్ళాలి, కానీ మా బ్రదర్ ఇచ్చిన కాంటాక్ట్కి కాల్ చేస్తే ఆయన ఒక ప్లేస్ చెప్పారు, ఆ ప్లేస్కి రమ్మని చెప్పారు. సో పర్టికులర్గా మేము షాప్కి అయితే వెళ్ళలేదు, ఒక ఇంటికి వెళ్ళబోతున్నాం అనమాట. సో మనం అక్కడికి వెళ్ళాక ఏం చేస్తామంటే కార్కి ఫిల్మింగ్ చేస్తాం. ఫిల్మింగ్ ఎందుకు ఉపయోగపడుతుందంటే మనకి కార్లో ఏసీ ఉంటుంది కదా, ఏసీ ఎక్కువసేపు కార్లో ఉండడానికి, ఇంకా తొందరగా కూలింగ్ అవ్వటానికి. తర్వాత ఏమైనా యాక్సిడెంట్ జరిగినా లేదా గ్లాస్ పగిలినా ఆ గ్లాస్ ముక్క ముక్కలు అవుతుంది కదా, ఆ ముక్కలు లోపల పడకుండా ఆ ఫిల్మ్కి అంటుకొని ఉంటాయి. సో అది కూడా ఒక యూజ్ అవుతుంది. ఇవి నాకు తెలిసిన యూజెస్, మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి, మన సబ్స్క్రైబర్స్ తెలుసుకుంటారు. తర్వాత మనం ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత కార్ ఫిల్మింగ్ ఎలా చేశారో మీకు చూపిస్తాను. తర్వాత కార్ యొక్క బిల్డ్ క్వాలిటీ ఎలా ఉందో కూడా చూపిస్తాను. ఇంకా ప్రైసెస్ అయితే లాస్ట్లో చెప్తాను. మనం ఫిల్మింగ్ చేసి వెళ్తున్నాం కదా, ఆ షాప్ ఓనర్ పేరు వచ్చేసి మిస్టర్ చైతన్య. అతనికి 4 years experience ఉంది. రీసెంట్గా భీమవరంలో ఫస్ట్ స్టోర్ ఓపెన్ చేశారు, అది ఓన్ బ్రాండింగ్తో, the 360 detailing అని చెప్పి. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ మన వైజాగ్లో స్టోర్ పెట్టబోతున్నారు. ఈలోపు వెహికల్స్ అన్నీ కూడా తన ఓన్ ప్లేస్లో చేయిస్తున్నారు. సో ఇప్పుడు మనం ఆ ప్లేస్కి వెళ్ళబోతున్నాం. అక్కడ మనకి ceramic coating, Teflon coating, PPF, paint protection film, ఇంకా మనకి మనం చేస్తున్నాం కదా విండో ఫిల్మింగ్, అవన్నీ కూడా చేస్తున్నారు. షోరూమ్తో పోలిస్తే సెరామిక్ ఇంకా పీపీఎఫ్లు తక్కువ కాస్ట్లో చేస్తున్నారు. మీరు కనుక అతన్ని కాంటాక్ట్ చేయాలంటే తన పేరు చైతన్య అండ్ మొబైల్ నెంబర్ వచ్చేసి 970360360 6. సో మనమైతే ఇంటికి వెళ్ళిపోయాం, కార్ లోపల పార్క్ చేసాం. టెక్నీషియన్ అయితే ఓపెన్ చేస్తున్నారు డోర్ని. సో మనకి డోర్ ఓపెన్ చేయాలంటే మనకి ఫస్ట్ అక్కడ ఒక స్క్రూ ఉంది, ఆ స్క్రూను ఓపెన్ చేయాలి. తర్వాత ఇక్కడ ఒక స్క్రూ ఉంది, ఈ స్క్రూని ఓపెన్ చేయాలి. మళ్ళీ ఈ రెండు కాకుండా ఇంకొక స్క్రూ కూడా ఉంది, అది కూడా ఓపెన్ చేయాలి. అది కింద ఉందనుకుంటా, అది కూడా నేను మీకు చూపిస్తాను ఎలా ఓపెన్ చేస్తున్నారో. స్క్రూ డ్రైవర్తో తిప్పితే ఓపెన్ అయిపోతుంది. సో మనం చూసుకోవచ్చు, కిందన ఇంకొకటి ఉంది. సో ఇగోండి ఓపెన్ చేస్తున్నారు అది కూడా. సో అది కూడా ఓపెన్ చేస్తే మనకి ఆ సైడ్ ఉంది కదా ప్లాస్టిక్ డోర్, అది ఓపెన్ అవుతుంది. అది ఓపెన్ చేసిన తర్వాత మనం గ్లాస్ని కూడా ఓపెన్ చేయొచ్చు. అది కూడా ఎలా ఓపెన్ చేయాలో మీకు చూపిస్తాను. సో మనం చూసుకోవచ్చు. అప్పుడు మనకి అవన్నీ ఓపెన్ చేసిన తర్వాత స్క్రూ డ్రైవర్ పెట్టి ఆ సైడ్ని లాగితే అది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఈ లాక్స్ ఉంటాయి కదా, ఈ లాక్స్ ఇంకా మనకి ఇక్కడ మనకి విండోస్ ఉంటాయి కదా, విండోకి సంబంధించిన లాక్ కూడా ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత మనకి అది ఓపెన్ అవుతుంది. ఇంకా దానికన్నా ముందు అక్కడ బీడింగ్ ఉంటుంది. బీడింగ్ అంటే బ్లాక్ కలర్లో ఉంటుంది కదా పైన విండోకి. సో అది కూడా ఓపెన్ చేయాలి. ఓపెన్ చేయగానే మొత్తం ఓపెన్ అవుతుంది. సో ఓపెన్ చేసిన తర్వాత దీన్ని ఇలా పక్కన పెడతారు. పక్కన పెట్టిన తర్వాత ఏం చేస్తారంటే అక్కడ కొన్ని స్క్రూస్ ఉంటాయి. ఆ స్క్రూస్ని ఓపెన్ చేస్తే మనకైతే విండో వచ్చేస్తుంది. సో ఆ విధంగా మనకి విండోని అయితే బయట తీసేస్తారు. బయట తీసి పక్కన పెడతారు. పక్కన పెట్టి ఏం చేస్తారనేది మీరు నెమ్మదిగా తెలుసుకుంటారు, మొత్తం ప్రాసెస్ చూస్తారు కాబట్టి. మనం చూసుకోవచ్చు బిల్డ్ క్వాలిటీ అయితే ఏ విధంగా ఉంది. మనకి చూసారా, లోపల ఒక చిన్న రాడ్ లాంటిది ఇచ్చారు. సో అది కొంచెం స్ట్రాంగ్గా ఉంది. సో డోర్ ఓపెన్ చేస్తే మనకి Citroen C3 front door ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం ఇక బ్యాక్ డోర్ ఓపెన్ చేయడం చూద్దాం. సో మనకి బ్యాక్ డోర్ ప్లాస్టిక్ అయితే ఓపెన్ చేశారు. ప్లాస్టిక్ డోర్ తర్వాత ఇప్పుడు గ్లాస్ అయితే ఓపెన్ చేస్తున్నారు. గ్లాస్ని అయితే బయట తీసిన తర్వాతే మనకైతే ఫిల్మింగ్ చేస్తారు. సో మీకు ఫిల్మింగ్ ఎలా చేస్తారో కూడా చూపిస్తాను. సో మీరు మొత్తంలో చూస్తే మీకు అర్థమవుతుంది ఫిల్మింగ్ అనేది ఎలా చేస్తారు. సో మనకి గ్లాస్ అనేది ఆ మోటార్ ఫిక్స్ అయి ఉంటుంది. సో వాటికి గ్లాస్ అటాచ్ అయ్యి 2 స్క్రూస్ ఉంటాయి. ఆ 2 స్క్రూస్ని ఓపెన్ చేస్తే మనకి గ్లాస్ అయితే బయటకు వచ్చేస్తుంది. మీకు గ్లాస్ ఎలా తీస్తున్నారు కూడా చూపిస్తాను. సో మనకి 2 స్క్రూస్ అయితే ఓపెన్ చేస్తారు. ఇంకా మనకి బ్యాక్ డోర్లో సైడ్ కూడా చిన్నది పట్టుకొని ఉంటుంది. సో దాన్ని కూడా ఓపెన్ చేయాలన్నమాట. దాన్ని కూడా నేను ఓపెన్ చేశారు. ఓపెన్ చేసిన తర్వాత గ్లాస్ని అయితే బయట తీస్తున్నారు. సో ఇప్పుడు మనం గ్లాస్ని ఎలా బయట తీస్తారో క్లియర్గా చూద్దాం. సో చూస్తున్నారు కదా, సైడ్ నుంచి పట్టుకొని నెమ్మదిగా గ్లాస్ని అయితే తీస్తున్నారు. సో నాకైతే తీసేటప్పుడు కొంచెం భయం వేసింది, ఎందుకంటే పగిలిపోతుందేమో అని చెప్పేసి. అలా ఏం పగలకుండా చాలా చాలా జాగ్రత్తగా తీశారు. సో మీరు చూస్తున్నారు కదా ఏ విధంగా తీస్తున్నారు. సో గ్లాస్ మనకి క్లియర్ కనబడుతుంది, కానీ ఫిల్మింగ్ అయ్యాక చిన్న డిఫరెన్స్ ఉంటుంది, పెద్దగా డిఫరెన్స్ అయితే ఉండదు. మన ఇండియాలో ఫిల్మింగ్ అనేది బ్యాన్ చేశారు. అంటే మనకి 100% ఫిల్మింగ్ బ్యాన్ చేశారు. 50 to 70% అయితే వేయించుకోవచ్చు, ప్రాబ్లం లేదు. అంటే మనకి లోపల ఏం జరుగుతుందో తెలిస్తే సరిపోతుంది, ఆ విధంగా ఫిల్మింగ్ అనేది చేయించుకోవచ్చు. కానీ ఫుల్ బ్లాక్ మాత్రం వేయించకూడదు, అదైతే బ్యాన్ చేశారు. అందుకే నేను 50% ఫిల్మింగ్ వేస్తున్నాను. ఈ ఫిల్మింగ్ చేయించడానికి ఎంత అయిందో మీకు చివరిలో చెప్తాను. అండ్ ఈ ఫిల్మింగ్ చేయించుకోవాలంటే ఎవరిని కాంటాక్ట్ చేయాలో మీకు ఆల్రెడీ చెప్పాను కదా. సో నేనైతే చూస్తున్నా ఎలా ఓపెన్ చేస్తారని చెప్పేసి. ఫైనల్గా గ్లాస్ని అయితే బయట తీస్తారు. సో బయటకు తీసి పక్కన పెడుతున్నారు, ఎందుకంటే 4 డోర్లు ఓపెన్ చేసి గ్లాసెస్ పక్కన పెట్టిన తర్వాత ఫిల్మింగ్ స్టార్ట్ చేస్తారు. సో ఈ గ్లాస్ని అయితే పక్కన పెట్టారు. అలాగే అన్ని గ్లాసెస్ కూడా ఓపెన్ చేశారు. సో ఇప్పుడు గ్లాసెస్కి ఫిల్మింగ్ ఎలా చేస్తారో చూసేయండి.
చూసారా ఫిల్మింగ్ ఎలా చేశారో? ఇంకా మనం చూసుకుంటే మిడిల్లో మనకి వాటర్ అయితే వేస్తున్నారు, ఎందుకంటే ఆ గమ్ చాలా స్ట్రాంగ్గా అంటుకుంటుందంట. సో మనం డైరెక్ట్గా పెట్టేస్తే ఆ గ్లాస్ దానికి అంటుకుపోయి రాదు కనుక మనకి వాటర్ వేసి కొంచెం పెడుతున్నారనమాట. అలా పెట్టడం వల్ల ఏంటంటే అది మనకి అడ్జస్ట్ చేసి అవుతుంది, ఎయిర్ బబుల్స్ రాకుండా ఉంటుంది. సో ఇప్పుడు మనకైతే బ్యాక్ని కూడా వేస్తున్నారు. వేయటం అంటే మనకి జస్ట్ ఇది లెంత్ చూసుకోవడానికి చూస్తున్నారనమాట. మనకి లోపల నుంచి వేస్తారు ఫిల్మింగ్ అనేది, బయట నుంచి వేయరు. సో ఇప్పుడు మనకి కొలతలు తీసుకోవడానికి మాత్రమే ఇదంతా చేస్తున్నారు. సో ఎలా చేస్తున్నారో చూసేయండి. వెనకాతలు ఉండే గ్లాస్కి ఎలా మెజర్మెంట్స్ తీసుకున్నారో సేమ్ ఫ్రంట్ ఉండే గ్లాస్ కూడా అలానే మెజర్మెంట్స్ తీసుకుంటున్నారు. మెజర్మెంట్స్ తీసుకొని మనకి ఈ ఫిల్మ్ని లోపల నుంచి వేస్తారు. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే మీకే అర్థమవుతుంది ఎలా వేస్తున్నారు.
మనకైతే ఫ్రంట్ అండ్ రియర్ మెజర్మెంట్స్ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత గ్లాసెస్ని ఫిట్ చేస్తున్నారు. సో చూస్తున్నారు కదా ఎలా ఫిట్ చేస్తున్నారో. ఫ్రంట్ గ్లాస్ని అయితే ఈ విధంగా ఫిట్ చేస్తున్నారు. సో చూస్తున్నారా, ఈ విధంగా ఫిట్ చేసిన తర్వాత అన్నీ క్లోజ్ చేస్తున్నారు. సో మనకైతే ఆల్మోస్ట్ ఫిల్మింగ్ అయిపోయింది బ్యాక్ కూడా, వెనకాతల రియర్కి. సో చూస్తున్నారు కదా, అవి కూడా మనకి క్లియర్ చేస్తున్నారు మొత్తం అంతా. సో మనకి పెట్టేశారు, ఇది మనకి ఫిల్మ్ అయితే పెట్టేశారు. పెట్టేసిన తర్వాత దానికి బబుల్స్ రాకుండా చేస్తున్నారు అనమాట. సో ఫిల్మింగ్ మొత్తం అయ్యి కూడా మీకు కార్ ఎలా ఉందో చూపిస్తాను, చూసేయండి. లోపల నుంచి కూడా ఫిల్మ్ అయితే వేస్తున్నారు. చూసారు కదా, మనకి ఫ్రంట్ విండ్షీల్డ్కి ఫిల్మ్ వేస్తున్నారు. సో మొత్తం అంతా ఫిల్మ్ అయితే వస్తుంది. మరి చూడాలి ఫినిషింగ్ ఎలా ఉంటుందో. ప్రజెంట్ అయితే మరి మనకి అది ఫిక్స్ చేస్తున్నారు కాబట్టి ఇలా కనిపిస్తుంది. మొత్తం అంతా కంప్లీట్ అయ్యాక ఎలా ఉంటుందో చూసేయాలి మరి.
ఫిల్మింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ విధంగా ఉంది. చాలా బాగుంది కదా. ఫిల్మింగ్ చేసిన తర్వాత ఒక కొత్త లుక్ వచ్చినట్టు అనిపిస్తుంది నాకైతే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా బ్యాక్ సైడ్ కూడా చూడడానికి చాలా బాగుంది. సో చూసారా, ఒక కొత్త లుక్ వచ్చినట్టు అనిపించింది నాకైతే. మరి నాకైతే అనిపిస్తుంది, మీకు ఏమైనా అనిపిస్తే కామెంట్ చేయండి. ఇంకా ఈ రైట్ సైడ్లో చూసుకోవచ్చు, మనకి 4 విండోస్ కూడా వేయించాం. మనమైతే మొత్తం 4 గ్లాసెస్కి, ఫ్రంట్ విండ్షీల్డ్కి, బ్యాక్ విండ్షీల్డ్కి వేయించాం. సో ఈ కంప్లీట్ ఫిల్మింగ్ చేయించడానికి మనకైతే 10,000 రూపీస్ అయినవి. సో మరి మీరు కూడా ఫిల్మింగ్ చేయించాలనుకుంటే మీ వెహికల్కి ఎవరిని కాంటాక్ట్ చేయాలో చెప్పే కదా. సో ఆయన కాంటాక్ట్ చేస్తే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఫిల్మింగ్ అయిన తర్వాత మేము బీచ్ రోడ్కి వెళ్ళి కొన్ని వీడియోస్ తీసాం. సో మీకు ఫిల్మింగ్ అవ్వకముందు ఎలా ఉందో కూడా చూపిస్తాను. ఇంకా కార్ బట్టి కూడా మనకి ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది. సో మా కార్కి అయితే 10,000 అయింది. సో మనకి ఫిల్మింగ్ చేయించక ముందు కార్ అయితే ఎలా ఉండేది, చిన్న డిఫరెన్స్ అయితే నాకు తెలుస్తుంది. ఎందుకంటే ఫిల్మింగ్ ముందు అంత క్లియర్గా ఉన్నాయి, ఫిల్మింగ్ అయిన తర్వాత కొంచెం మారాయి గ్లాసెస్ అయితే. అంటే మనకి గ్లాస్ కలర్ చిన్నది మారింది, ఎందుకంటే మనం వేయించింది 50% కాబట్టి. చుట్టూ చూస్తున్నారు కదా ఫిల్మింగ్ వేయించక ముందు ఎలా ఉందో. మీరు ఫిల్మింగ్ వేయించిన తర్వాత ఎలా ఉందో మీకు చూపించాను ఇందాక. ఫిల్మింగ్ వేయించక ముందు ఇప్పుడు ఎలా ఉందో చూపిస్తున్నాను. సో నేను చేసిన అప్గ్రేడ్ అయితే ఇదే. సో మరి నేను చేసిన అప్గ్రేడ్ మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ అప్గ్రేడ్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చేయిస్తాను. ఇంకా మీరు కనుక మీ కార్కి ఫిల్మింగ్ చేయించాలనుకుంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, అతన్ని కాంటాక్ట్ చేస్తే మీరు మీ కార్ కూడా ఫిల్మింగ్ చేయించుకోవచ్చు. సో వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసేయండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you friends, thank you for valuable support.